Relaxation and regeneration. Magnetic శక్తి కేవలం నొప్పి తగ్గించటమే కాదు, శరీరంలో సెల్ రీజనరేషన్ కూడా వేగవంతం చేస్తుంది. కండరాల కణాలు కొత్త ప్రోటీన్లు సృష్టించి దెబ్బతిన్న టిష్యూలను పునరుద్ధరిస్తాయి. Usage and application. Back pain కోసం సాధారణంగా ఉపయోగించే మ్యాగ్నెటిక్ ఉత్పత్తులు: Magnetic belt, magnetic mattress, magnetic pad, magnetic chair cushion. ఇవి వెన్ను చుట్టూ రక్త ప్రసరణను ఉత్తేజపరుస్తాయి. Life style support. Magnetic therapy ప్రభావం ఎక్కువ కావాలంటే ఈ నాలుగు అలవాట్లు కూడా కలపండి. యోగా అండ్ స్ట్రెచ్చింగ్, పోషకాహారం, తగిన నీరు, సరైన నిద్ర. ఇవి మ్యాగ్నెటిక్ ప్రభావాన్ని మరింత పెంచుతాయి. Doctors explanation. ఆధునిక శాస్త్రం కూడా ఇప్పుడు గుర్తిస్తుంది, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రక్త ప్రసరణ, కండరాల మెటబాలిజం, నరాల రీజనరేషన్లో సానుకూల ప్రభావం చూపుతుంది. Real life results. Magnetic therapy వాడిన తర్వాత చాలామంది చెబుతున్నారు, రాత్రి నిద్ర బాగా పడుతుంది, కీళ్ళు వెన్ను నొప్పులు తగ్గాయి, ముందు కంటే శరీరం తేలిగ్గా ఉంది అని. Conclusion and reminder. గమనిక: మ్యాగ్నెటిక్ థెరపీ వైద్య పద్ధతికి ప్రత్యామ్నాయం కాదు, కానీ ఇది సహాయక సహజమైన పద్ధతి. రక్త ప్రసరణ పెరగటం, ఆక్సిజన్ సరఫరా మెరుగవటం ద్వారా శరీరం స్వయంగా బలపడుతుంది. నిత్య జీవితంలో దీన్ని భాగంగా చేసుకుంటే వెన్ను నొప్పి శాశ్వతంగా నియంత్రణలోకి వస్తుంది.